మాది పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ అండి. ఏండి మాకు పంచాయతీ ఇక్కడ సరిగ్గా మాకు ఏం చెప్పినా పెద్దగా పట్టించుకునే అవస్థ లేదండి. మాది మాకు దోమల బాధ అయ్యి ఎక్కువైపోయి ఇక్కడ చెత్త పేరుకుపోయి రోడ్డు మీద మేము నడలేకపోతున్నాము. ఇక్కడ మాకు రోడ్డు మీద నడలేక పిల్లలకి అయ్యి కూడా బాగా జ్వరాలు అయ్యి ఎక్కువగా వచ్చేస్తున్నాయి. వైరస్ తీవ్రంగా ఎక్కువగా ఉంది ఇక్కడ. అందుకే ఏంటంటే మాకు ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా బాగు చేసి శుభ్రంగా చేయవలసిందని మేము కోరుకుంటున్నాము. ఈ బోదుల్లో చెత్తలు తీసి పైకి వేసేస్తున్నారు. ఆ చెత్త పైకి వేయకుండా ట్రాక్టర్లు పెట్టి ట్రాక్టర్ల మీద వేసి ఎప్పటికప్పుడు పట్టుకెళ్ళేలాగా చూడండి. ఇంటింటికి వచ్చి ట్రాక్టర్ పంపిస్తే రెండు రోజులకు ఒకసారి మేము చెత్త ట్రాక్టర్ దగ్గర కట్టుకొచ్చి మేము పోసుకుంటాము. రోడ్ల మీద మట్టుకు చెత్త ఎత్తాక వేయకూడదు, వేయకుండా చూడండి. చెత్త మట్టుకు అసలే చెత్త మట్టుకు రోడ్ల మీద వేయటానికి లేదండి.
రాజగురువు అంతా ఇక్కడ కట్టుకొచ్చేస్తున్నాడు.
రోడ్ల పక్కనే మాకు ఇళ్ళకాడికి ట్రాక్టర్లు పంపిస్తే మేము రోడ్ల మీదకి వచ్చి మేము రోడ్ల మీద నుంచి మేము ఆ చెత్త వేస్తాం ట్రాక్టర్లోని. అలా మీరు చేసేలాగా చూడండి. మేము అదే విన్నవించుకుంటున్నాం. ఒకటి పంచాయతీ వాటర్లు వస్తున్నాయి, గొట్టాలు పగిలిపోయి నీళ్ళు రోడ్ల మీదకి వచ్చేస్తున్నా కూడా ఎవరు పట్టించుకుంటలేదు. మొన్న మేము కంప్లైంట్ ఇచ్చాము. మొన్న అందరం సంతకాలు పెట్టి మేము పంచాయతీకి కంప్లైంట్ ఇచ్చాం. అయినా కూడా ఇప్పుడు వచ్చి మాకు అసలు బాధే లేదు. నీరంతా కూడా వేస్ట్ అయిపోతుంది. ఆ నీరు వేస్ట్ అయిపోతా అక్కడ బురద అయిపోయి శుభ్రంగా దోమలు అన్నీ వచ్చేస్తున్నాయి.
పేరు వేంట సత్యనారాయణ, పెనుగొండ, వేండ్రవారి వీధి, పశ్చిమ గోదావరి జిల్లా. ఏమండి, మాకు ఇక్కడ డ్రైనేజ్ కన్వీనియంట్ లేదండి. మా పిల్లలకి డెంగ్యూ వ్యాధి వచ్చి నానా ఇబ్బందులు పాలయ్యాం. డ్రైనేజీ కన్వీనియంట్ అసలు లేదండి. పెద్దలకి అందరికీ చెప్పాం, ఇవాళ రేపు ఇవాళ రేపు అంటున్నారు. అసలు మాది పట్టించుకునే నాదుడు కనపట్లేదు. పుట్టేత్తమే దోమలు. పంచాయతీ శాఖ కా శాఖ మాచులు పవన్ కళ్యాణ్ గారు దీని మీద దృష్టి కేంద్రీకరించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. పంచాయతీలో డ్రైనేజీ సమస్య ఒకటే, చెత్త చెదారం ఒకటే, ఎక్కడ పడితే అక్కడ కుళ్ళు ఉన్నది. చుట్టూ ఊరు చుట్టూ బార్డర్లో సర్వనాశనం అయిపోయింది. అటు వెళ్ళలేకపోతున్నారో ఇటు రాలేకపోతున్నారో. కాబట్టి మీరు దీని మీద స్పెషల్ ఫోకస్ చేసి మా అందరికీ న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.
గోదావరి జిల్లా అండి, పెనుగొండ. నా పేరు కే మణి అండి. మా దోమలు అవి కుట్టడం వల్ల జ్వరాలుగా ఉన్నాయి. అందరికీ ఇబ్బందిగా ఉందండి. మా ఇంట్లో అందరికీ జ్వరాలండి. హాస్పిటల్ చూపించుకున్నాం. చెత్త తీసి పైన వేసినా పట్టుకెళ్ళట్లేదండి.
హ్మ్.
నెలకు రెండు
హ్మ్.
తీస్తున్నారండి, తీసి పట్టుకెళ్ళట్లేదండి. గమ్మున రోడ్డు మీద ఉంచేస్తున్నారండి చాలా రోజులు.
హ్మ్.
మాది పెనుగొండ గ్రామం అండి. అలాగే ఇక్కడ ఉన్న పంచాయతీ వ్యవస్థ ప్లస్ ఏంటంటే రా అది డ్రైనేజీ వ్యవస్థ కూడా ఏం బాగోలేదండి. డ్రైనేజీలో ఏంటంటే చెత్త చెదారం పెరిగిపోవడం, దోమల ఇబ్బందులు బాగా ఎక్కువ గురవడం, జనాలకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే దోమల బెడద కూడా ఎక్కువ ఉండి రోగాల పాలయ్యి హాస్పిటల్ కూడా ఎటు ఎక్కువగా ఉంటుంది. ఈ విషయాన్ని పంచాయతీ శాఖ అయిన మన పవన్ కళ్యాణ్ గారి దగ్గర తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. పెనుగొండలో ఐదు సచివాలయాలు ఉన్నాయండి. అయినా కూడా ఉన్నా కానీ ఎక్కడిది అక్కడ చెత్త మాత్రం అలాగే ఉంటుంది. ఎప్పుడు చేసినా కూడా అలాగే చేస్తున్నారు తప్ప ఇంతవరకు ఏది కూడా పరిష్కారం అయితే అవ్వట్లేదు.